Welcome to ETV. నేను మీ నిర్మల. మరి ఒక 4 రోజులుగా కూడా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వర్షాలు వ్యాపిస్తూనే ఉన్నాయి. ఆ వర్షాల ప్రభావం కూడా చాలా ఉద్రిక్తంగా మారింది అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా జిల్లాలలో మాత్రము ఎక్కడికక్కడ చెరువులు కానీ కుంటలు కానీ అన్నీ కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. హైదరాబాద్ నగరంలో మాత్రం మూసి పరివాహక ప్రాంతం రోజు రోజుకి ఉద్రిక్తత పెరుగుతూనే ఉంది, ప్రవాహం కూడా అని చెప్పుకోవచ్చు. మరి మూసీ నది అంతగా ఉప్పొంగిపోతుంది అంటే కారణము మూసీ నదిలోకి ఎక్కడి నుంచి వస్తాయి వాటరు అంటే అందరికీ తెలిసిందే, గండిపేట నుంచి వస్తూ ఉంటాయి, గండిపేట చెరువు నుంచి వస్తూ ఉంటాయి. మరి ఈ 4 రోజులుగా ఎడతెరుపు లేని వానలు కురుస్తూ ఉంటే మరి ఎక్కువగా గండిపేట నిండిపోయింది చెరువు అని చెప్పేసి కూడా 3 రోజులుగా 2 గేట్లు తెరిచారు. ఆ 2 గేట్ల ప్రభావమే అక్కడ మూసి పరివాహక ప్రాంతాన్ని ఉప్పొంగేలాగా చేసింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే 2 గేట్లు తెరిస్తేనే మూసీ నది ఉప్పొంగిపోయి తొణికీసలాడుతూ ఎక్కడ ఆ కట్ట తెగిపోతుందో అనే భయభ్రాంతులకు గురవుతున్నారు అక్కడ ప్రజలు. కానీ ఈ రోజు ఏంటంటే ఈ గండిపేట దగ్గర ఉన్న ఆ గేట్లను మాత్రం 7 గేట్లను ఎత్తడం కూడా జరిగింది ఆ జలమండలి శాఖ అధికారులు. మరి 7 గేట్లని ఎత్తితే ఇక్కడ ప్రభావం ఇంకా అక్కడ మూసి పరివాహక ప్రాంతం పైన ప్రభావం ఎలా చూపబోతుంది అని అంచనా వెయ్యాలంటేనే భయంగా ఉంది. ప్రస్తుతం మనము గండిపేట లేక్ దగ్గరే, చెరువు దగ్గరే ఉన్నాము. ఇగో చూస్తున్నాం కదా, ఈ నీళ్ల ఉద్రిక్తత ఎలా ఉంది, అసలు ఈ చెరువు ఎలా తొణికీసలాడుతూ ఉంది. మనకి ఏంటంటే నిన్నటి వరకు కూడా గంట గంటకు కూడా ఈ వాటర్ది జలం, ఈ నీళ్ళది ఉద్రిక్తత పెరుగుతూ వస్తుంది, నీళ్ళ మట్టం కూడా పెరుగుతూ వస్తూ ఉంటే అక్కడ గేట్లను ఎత్తడం కూడా జరిగింది. ఆ గేట్లను ఎత్తిన తరుణంలోనే మూసి పరివాహక ప్రాంతం అక్కడ పొంగి పొర్లుతూ ఉంది. అక్కడున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా ముందుగానే జిహెచ్ఎంసీ బృందం అంతా వాళ్ళను ఖాళీ చేయించడం కూడా జరిగింది, సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. మరి ఇప్పుడు 7 గేట్లు ఎత్తారు కదా, అక్కడ ప్రభావం ఎలా ఉండబోతుంది అని కూడా చూడొచ్చు. మరి ఇక్కడ గండిపేట చెరువు అందరూ చూసిన వాళ్ళే. గండిపేట చెరువు గంగమ్మ మాత్రము ఎంత చక్కగా సౌండ్లు చేస్తూ ఉప్పొంగుతా ఉంది. అంటే భయం వేస్తుంది ఆ నీటి మట్టం పెరిగే కొద్దీ కూడా. అందుకే అక్కడ గేట్లు వదిలారు. కానీ అక్కడ ఎలా ఉండబోతుంది అనేది కూడా చూడండి. ఎంత పెద్ద చెరువో అసలు మన కంటికి కూడా కనిపించనంత, అంటే అంత ఎక్కడుంది అని దొరకనంతగా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాము.
ఒకప్పుడు చెరువులు ఎండిపోయి కనిపించినటువంటివి ఇప్పుడైతే ఎంత తొణికిసలాడిపోతూ ఉన్నాయి. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత చాలా వరకు కూడా ఇప్పుడు ఈ వర్షాలు మాత్రం ఈ సంవత్సరము కొంచెము బీభత్సాన్నే సృష్టిస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా విలేజ్లలో మాత్రము చాలా అంటే చాలా పంట నష్టం జరుగుతుంది రైతులకి. అలాగే వాళ్ళకు ఊర్లలో ఎక్కువగా వాగులు, వంకలు, చెరువులు ఉంటాయి. ఆ వాగులు, వంకలు, చెరువులు నిండి వాగులు, వంకలు కూడా తెగిపోయి పంట పొలాలను నాశనం చేస్తూ అక్కడ రైతులను ఆందోళనకు గురి చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ గేట్లు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి వదిలారు అనేది కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. ఆ గేట్లు వదలడం వల్ల కూడా ఎక్కడ ప్రభావం చూపిస్తుంది, వరద ఉధృతత ఎక్కడ పెరుగుతుంది అనేది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. మరి ఆ గేట్ల దగ్గరికి వెళ్దామా? ఎందుకంటే గండిపేట చెరువు చూడని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ కోసమే గండిపేట చెరువును అయితే ఇప్పుడు చూపించడం జరిగింది. ఈ గండిపేట చెరువుని ఇప్పుడు చూసినప్పటికీ ఈ రోజు కొంచెం వర్షము ఎడతెరిపిగా ఉంది కాబట్టి, అంటే మనకు గ్యాప్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఎండ పెడుతోంది కాబట్టి ఇలా ఉంది. ఒకవేళ మళ్ళీ వర్షం మాత్రం సంభవించిన ఎడల, వర్షం సంభవించింది అంటే మాత్రం ఖచ్చితంగా కూడా ఈ గండిపేట నుంచి ఇంకెన్ని గేట్లు ఎత్తబోతున్నారు అనే దానిపైన కొంచెం హైదరాబాదు వాసులే కాదు, మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు కొంచెం ఆందోళనకు గురవుతున్నారు. దీంతో ఒక 4-5 రోజులైనా వర్షం కొంచెము ఎడతెరిపిగా ఉంటే బాగుంటుంది, లేదంటే మళ్ళీ వర్ష ప్రభావం చూపించిందంటే ఖచ్చితంగా అక్కడ మూసీ నది మాత్రం నీటి మట్టం పెరిగి అది పొంగి పొర్లే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందనే చెప్తున్నారు జలమండలి శాఖ అధికారులైతే. మరి అక్కడికి వెళ్దామా, గేట్ల దగ్గరికి వెళ్దాం పదండి, చూద్దాం. మనం గండిపేట చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఈ గండిపేట చెరువు దగ్గర 7 గేట్లు ఎక్కడ వదిలారు, ఎక్కడ ఈ గేట్లు ఓపెన్ చేశారో ఈ ప్లేస్ దగ్గరికే వచ్చాము. ఇక్కడ మీకు వాటర్ సౌండ్ కూడా వినబడుతూనే ఉంటుంది, ఎందుకంటే ఆ ఉద్రిక్తత అనేది అంత హెవీగా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం ఆ 7 గేట్లు, ఇగో మీకు చూపిస్తున్న ఈ 7 గేట్లే. ఈ ఉద్రిక్తత అంతా కూడా ఎలా ఉంది అనేది కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది మొత్తానికి. ఎందుకంటే అక్కడ ఆ గండిపేట లేక్ చెరువు నుంచి కూడా మొత్తాన్ని వాటర్ ని వదిలేస్తున్నారు. మరి ఈ 4 రోజుల వర్షం అనేది ప్రభావము అలా చూపించింది కాబట్టే ఎక్కువ గండిపేట చెరువు మొత్తం ఉప్పొంగిపోవడంతో కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఈ గేట్లను ఓపెన్ చేయడం కూడా జరిగింది. మనం చూస్తున్నాం కదా, మొత్తము బండ ప్రాంతం ఇదంతా కూడా చెట్లల్లో ఈ లేక్ను ఏర్పాటు చేశారు అంటే ఎంత గొప్ప విషయం అనుకోవాలి. అలాంటిది ఆ ఉద్రిక్తత చూసారా ఎంత భయంకరంగా ఉందో. మరి ఆ ఉద్రిక్తత అంత ఇంత ఫోర్స్ తోటి వాటర్ వెళ్తుంటే అక్కడ మరి మూసీ నది ఉప్పొంగిపోతుంది ముసిరాబాగులో. ఈ ఉద్రిక్తత, ఈ తాకిడికి అక్కడ ప్రభావం ఎలా చూపబోతుందో తెలియదు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాము ఎంత ఫోర్స్ అసలు. ఎందుకంటే ఇది 6 ఫీట్లు ఉంటుంది. ఆ 6 ఫీట్ల లోతుల్లో కూడా దాదాపు 4 ఫీట్ల వరకు కూడా మొత్తము ఇక్కడ హెవీగా ఫోర్స్ వస్తూ ఉంది. ఈ హెవీ ఫోర్స్తోనే మొత్తం అంటే ఒకప్పుడు మనకి ఈ వాటర్ గండిపేట చెరువు వాటర్ అంతా కూడా అనంతగిరి హిల్స్ నుంచి వస్తూ ఉంటాయి. అనంతగిరి హిల్స్లో అందరికీ తెలిసిందే, ఔషధాలు కలిగిన మూలికలు కలిగిన చెట్లు వృక్షాలు అక్కడ ఉన్నాయి. ఆ వృక్షాల నుంచి ఈ వర్షాకాలము పాత నీరంతా వెళ్ళిపోయి కొత్త నీటితోటి ఆ వృక్షాల ఎరువులతో ఆ వేర్లతో ఔషధాలతో కూడుకున్నటువంటి నీళ్లు ఇక్కడ గండిపేట చెరువుకు వచ్చేటివి. ఆ నీళ్లు తాగినప్పటికీ కూడా ఎవరికైనా ఆరోగ్యంగా వాళ్ళకి హెల్త్ బాగోలేకపోతే కూడా ఆరోగ్య సమస్యలు కూడా తీరేవట ఆ నీళ్లు తాగితే, ఔషధాలు కలిగిన నీళ్లు కాబట్టి. కాకపోతే ఇప్పుడు మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలంతా కూడా అలాగే డిపార్ట్మెంట్లంతా కూడా ఈ డ్రైనేజీనంతా ఈ మూసీ నది పరివాహక ప్రాంతాల్లోకి మూసీ నదిలోకి కలపడంతో ఇంత కలుషితం అయిపోయింది. ఇవి ఇప్పుడు రోగాలమయమైపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రవాహం తాకిడికి మాత్రము ఇప్పుడు 7 గేట్లు చూపిస్తున్నాం కదా, ఈ 4 రోజుల వర్షానికి 7 గేట్లు ఎత్తారు అని అంటే మళ్ళీ వర్షాల ప్రభావం చూపించింది అంటే ఇంకా ఎలాంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి అని కొంచెం ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ జలమండలి శాఖ అధికారులు కూడా చాలా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు, ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సెక్యూరిటీ తోటి వాళ్ళు చాలా జాగ్రత్తలతోటి సెక్యూరిటీ తోటి ఇక్కడ అన్నీ కూడా గేట్లు వదిలి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది నీటి మట్టం అనేది కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళ చర్యలు వాళ్ళు చేపడుతున్నారు కాబట్టే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా వాళ్ళు సురక్షితంగా ఉండగలిగారు.
చూస్తున్నాం కదా, ఇందాక చెప్పాను అక్కడ 7 గేట్లు ఓపెన్ చేశారు అని చెప్పాను కదా. మనకి ఇగో చెరువు కనిపిస్తూ ఉంది, గండిపేట చెరువు. ఈ చెరువు నీటి మట్టం పెరగడం వల్లనే, ఎందుకంటే గేట్లు ఎత్తకపోతే మరింత పెరిగే అవకాశం ఉంది నీటి మట్టము. ఆ పెరిగినప్పుడు చుట్టుపక్కల అక్కడ లాస్ట్లో మనకు ఇక్కడ పరిసర ప్రాంతాలలో అన్ని ఇల్లులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ నీటి మట్టం పెరిగితే మాత్రం ఖచ్చితంగా అదంతా కూడా దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల మేరకు కూడా కొంచెం ఇది కొద్దిగా గండిపేట చెరువు కొద్దిగా ఉప్పొంగినా కానీ 2-3 కిలోమీటర్ల మేర కూడా ఆ ప్రాంతం అంతా మునిగిపోయే అవకాశం ఉంది. ముందు జాగ్రత్తగా జలమండలి శాఖ అధికారులు అయితే చర్యలు చేపట్టి ఇప్పుడు 7 గేట్లను ఇక్కడ నుంచి వదలడం జరిగింది. ఇది ఇంకా మూసి పరివాహక ప్రాంతము ఎక్కడి వరకు అయితే ఉందో చాదర్గట్టు వరకు ఇక్కడ నుంచి మొదలుకుంటే నార్సింగ్, చాదర్గట్టు అదంతా రూట్లలో కూడా వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. అలా అవి వెళ్ళిపోవడము ఈ ఉద్రిక్తత అనేది తగ్గడం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి లాక్కుంటాయి గేట్లు కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఆ ఫోర్సే, అంటే ఇక్కడ ప్రశాంతంగా కనబడుతోంది చెరువు మాత్రము. కానీ ఈ చెరువు ఇక్కడ నుంచి ఎత్తిన తర్వాత మాత్రం గేట్లు ఎత్తితే ఇక్కడ ప్రళయాన్ని సృష్టిస్తున్నాయని కూడా చెప్పొచ్చు. అక్కడ ప్రశాంతంగా ఉన్న చెరువు ఇక్కడ ప్రళయం చూడండి ఎలా ఉందో. అసలు వాటర్ ఫోర్సు అసలు మామూలుగా లేదు. ఎందుకంటే ఈ జలమండలి శాఖ అధికారితో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము, కానీ ప్రస్తుతం ఇక్కడ తను లేరు. తనతో కూడా మాట్లాడించే పరిస్థితులు ఉన్నాయి. ఇంకొక విషయము ఇక్కడ చూస్తున్నాము, ఇంత ఉద్రిక్తతతోటి ఇక్కడున్న నీళ్ళనన్నిటిని చెరువును ఉప్పొంగకుండా చేసి నీటి మట్టం పెరగకుండా జలమండలి శాఖ అధికారులు చర్యలు చేపడుతూ మరి చాలా సురక్షితంగా కూడా ఇక్కడున్న వాటర్ని తొలగిస్తూ ఉన్నారు. కాబట్టి మరి అక్కడ ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఊహిద్దాం. ప్రస్తుతం ఇక్కడైతే చూసాం కదా, గండిపేట చెరువు 7 గేట్లను ఎత్తిన మన తెలంగాణ రాష్ట్ర జలమండలి అధికారులు. మనతో పాటు జలమండలి శాఖ అధికారులైనటువంటి నరహరి గారు ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే ఈ 4 రోజుల వర్ష ప్రభావం అనేది చాలా ఉద్రిక్తతని రేపిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటిదాకా మనం గండిపేట చెరువు దగ్గర చూసాము, ఆ వర్ష ప్రభావం వల్ల కూడా వాటరు ఆ ఫోర్స్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా. మరి 7 గేట్లు ఎత్తారు కదా, ఆ విషయానికే మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు నిన్నటి వరకు కూడా చూసుకున్నట్లయితే 2 గేట్లు ఎత్తడం కూడా జరిగింది. మరి ఆ ప్రభావమే అక్కడ మూసి నది పైన మాత్రం చాలా చూపించిందని చెప్పొచ్చు. అప్పటికే ఉప్పొంగుతుంది. మరి ఇప్పుడు 7 గేట్లు ఎత్తారు కదా సార్, ఎలా ఉండబోతుంది అంటారు పరిస్థితి?
లేదండి, యాక్చువల్గా 2 గేట్లు 28/2025 నాడు స్టార్టింగ్ ఓపెన్ చేసాము.
సార్.
అప్పుడు లెవెల్ ఎలా వస్తుందో దాని లెవెల్ బట్టి మనము ఒక్కొక్క గేటు ఓపెన్ చేసి చూస్తాము. 2 తర్వాత 4, 6 మనకు వచ్చే ఇన్ఫ్లో బట్టి, ఫోర్కాస్ట్ బట్టి, రిజర్వాయర్ లెవెల్ ఉండడం బట్టి మనము కింది డౌన్ స్ట్రీమ్ అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి వాళ్ళకి సమాచారం ఇచ్చుకుంటూ గేట్లు ఎత్తడం జరుగుతుంది. ప్రజెంట్ 8 గేట్లను 3 ఫీట్ల లెవెల్ మేర ఎత్తి ఉన్నారు. ఈ 2700 క్యూసెక్ల వాటర్ మనం డౌన్ స్ట్రీమ్కి రిలీజ్ చేయడం జరుగుతుంది.
2700 క్యూసెక్ల వాటర్ని అయితే వదలడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ నీటి మట్టాన్ని చూసుకున్నట్లయితే ఈ వరదంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహించే అవకాశం ఉందంటారు?
సో మనం రిలీజ్ చేసిన వాటర్ మూసీలో వెళ్తుంది. ఈ మూసీ అంటే హైదరాబాద్ సెంటర్ నుంచి వెళ్తుంది. ఇక్కడ నుంచి మనకు గండిపేట, మంచిరేవుల, తర్వాత టిప్పుఖాన్ బ్రిడ్జ్, ఆ తర్వాత మూసీ సంగమంలో అంటే అత్తాపూర్లో జాయిన్ అవుతుంది.
సరే.
అక్కడి నుంచి మూసీ ఈసీ జాయిన్ రెండు కలిసి సిటీ దాటి మనకు నల్గొండ డిస్టిక్ వాడపల్లిలో పోయి కృష్ణా రివర్లో జాయిన్ అవుతుంటాయి.
కృష్ణా రివర్లో జాయిన్ అవుతుంది. ఓకే సార్, ఇప్పుడు ఈ గండిపేట అంటే ఈ చెరువుకి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఉన్నారు కదా, మరి ఈ ప్రభావం పెరగడంతో కూడా ఎవరినైనా అక్కడి నుంచి తరలించడం జరిగిందా సార్ ప్రజల్ని?
లేదు, ఈ వరదకైతే ఇంకెవరిని వికెట్ చేపించలేదు. కాకపోతే కొన్ని కాజ్వేలు డౌన్ స్ట్రీమ్లో ఉన్న కాజ్వేలు లో హైట్ ఉంటాయి కాబట్టి ఎక్కడైతే వరద కాజ్వే పైకి వచ్చిందో వాటన్నిటిని క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే.
సో ముఖ్యంగా గండిపేట, మంచిరేవుల, నార్సింగ్ ఓఆర్ఆర్ దగ్గర ఉన్న సర్వీస్ రోడ్డు ఇవన్నీ కూడా కొంత సబ్మర్జ్ అయినాయి. సో అక్కడ వాళ్ళు బారికేడ్లు అరేంజ్ చేసి పబ్లిక్ని ఎవరిని అలౌ చేస్తలేరు. ఏ విధంగా వరద రిసీడ్ అవుతుందో తర్వాత వాళ్ళని పబ్లిక్ని అలౌ చేస్తుంటారు.
అంటే ఈరోజు 7 గేట్లు ఎత్తడం అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది సార్. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఈ 7 గేట్లు ఎత్తడం అనేది జరిగిందంటారా?
లేదండి, గత 5 ఇయర్స్ నుంచి మనం ప్రతి సంవత్సరం గేట్లు ఓపెన్ చేస్తూనే ఉన్నాము.
ఓకే.
2021లో, 22, 23, 24, 25లో కూడా ఓపెన్ చేసాము. 2022లో మనం ఆల్మోస్ట్ 13 గేట్లని 6 ఫీట్ల కూడా ఎత్తి మనం రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. ఈరోజు అంటే అలా అయినా ఏం లేదు, ఈరోజు 8 గేట్లు ఎత్తడం వల్ల అలా ఉన్నారేమో అని మనం ప్రతి సంవత్సరం వరదను బట్టి మనము ఇన్ఫామ్ చేసి అన్ని జాగ్రత్తలు తీసుకొని డౌన్ స్ట్రీమ్కి మనం ఫ్లడ్ వదలడం జరుగుతుంది.
అంటే ఈ మూసీ నది వాటర్ కానీ, ఒకప్పుడు గండిపేట చెరువు వాటర్ కానీ ప్రజలు అవే సేకరించే వాళ్ళు అనేది ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం కలుషితం అయిపోయింది కదా సార్. మరి వాటర్ అంతా కూడా మళ్ళీ మూసీ నదిలోకి వస్తుంది కదా, ప్రజలకు ఏమన్నా హాని కలిగించే విధంగా ఉండొచ్చు అంటారా?
లేదండి, ఆ మూసీ వాటర్ అది ఎవరు యూజ్ చేయరు కాబట్టి ఏం హాని కలిగించేది ఏమి ఉండదు. అది న్యాచురల్ రివర్. సో కలుషితమైన ఈ వాటర్ జాయిన్ కావడం వల్ల అంటే ఈ వాటర్ ఎవరు యూజ్ చేసుకోవట్లేదు కాబట్టి ఎలాంటి ప్రమాదం ఉండేది ప్రాసెస్ లేదు.
ఇప్పుడు ఈ వాటర్ ఇక్కడ ఈ లేక్ది హైట్ లోతు ఎంత ఉంటుందంటారు sir?
Present level reservoir Osman Sagar reservoir 1789.25 ఉంది.
level అవును present
Full level 1789.90.
9.
Okay, thank you so much sir. మరి చూసాం కదా, ప్రతి ఇయర్ కూడా వదులుతూ ఉన్నాము, ఆ గేట్లను ఎత్తడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఈసారి మాత్రము 4 రోజులు ఎడతెరిపి లేని వర్షం కురవడం వల్ల నీటి మట్టము ఎక్కువగా పెరగడంతో 7 గేట్లు తెరిచినప్పటికీ కూడా ఆ ఉద్రిక్తత అనేది హెవీగా ఉండడంతో కూడా మరి కొంచెం సోషల్ మీడియాలో వైరల్గా మారడం జరిగింది. కాకపోతే ఇక్కడ నుంచి మూసీ నదిలోకి ఈ ప్రవాహం అంతా వెళ్తూ ఉంది కాబట్టి అక్కడ ఉప్పొంగుతూ ఉంది మూసీ నది. కాబట్టి మనకి మరి నరహరి గారు కూడా చాలా చక్కగా వివరించారు కదా, ఇక్కడ చుట్టుపక్కల ప్రజలకు కూడా ఎలాంటి హాని కలగకుండా జలమండలి శాఖ అధికారులు అయితే చర్యలు చేపడుతూ ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.